Hello friends, welcome to our channel. ఈరోజు ఈ వీడియోలో హ్యాండ్స్ని నేను ఎలా పర్ఫెక్ట్గా స్టిచ్చింగ్ చేస్తానో అన్నది చూపిస్తాను. సో వీడియోలోకి వెళ్ళే ముందు ఎవరైతే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నారో ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయడం ద్వారా నేను ఎప్పుడు ఏ వీడియో పెట్టినా సరే నోటిఫికేషన్ ద్వారా మీ వరకు వచ్చేస్తుంది. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదాం. సో నేను ఫస్ట్ అయితే ఇక్కడ రెండు హ్యాండ్స్ని కూడా సపరేట్ చేస్తున్నాను ఒరిజినల్ క్లాత్ని. ఇలా సపరేట్ చేసిన తర్వాత మనం ఎప్పుడు కూడా చెక్ చేసుకోవాలి ఏది ఒరిజినల్ క్లాత్, ఒరిజినల్ ఏది అన్నది చూసుకొని ఒరిజినల్ పై వైపుగా పెట్టుకొని దానిపైన లైనింగ్ అన్నది పెట్టుకుంటాం. సో ఈ లైనింగ్ మనం చెక్ చేసుకునేటప్పుడు చూడండి, ఈ రెండు టిక్ మనం టక్స్ అన్నవి ఇచ్చాం కదా, అవి ఎదురు ఎదురుగా ఉన్నట్లుగా చూసుకోవాలి. ఇలా చేసిన తర్వాత కింద నుండి ఒక హాఫ్ ఇంచ్ డిస్టెన్స్తో ఒక స్టిచ్ అన్నది వేసుకుంటూ వచ్చేయాలి. సో ఇలా వేసుకుంటూ వచ్చేయాలన్నమాట. మొత్తం అంతా కూడా స్టిచ్ అంతా ఒకే లెవెల్లో ఉన్నట్లుగా చూసుకోవాలి. ఇలా స్టిచ్ వేసిన తర్వాత లైనింగ్ క్లాత్ అనేది ఇలా తీసుకొని ఒక టాప్ స్టిచ్ వేసుకుంటూ వచ్చేయాలి. చూడండి ఫ్రెండ్స్, వీడియోలో చూపించే విధంగా ఇలా టాప్ స్టిచ్ అన్నది వేసుకుంటూ వచ్చేయాలి. ఇలా వేసిన తర్వాత మనం మళ్ళీ చూడండి, మళ్ళీ చూపిస్తున్నాను కదా, అలా పెట్టి ఇంకొక స్టిచ్ అన్నది వేసుకుంటే మనకి బ్లౌజ్ వేసుకున్న తర్వాత లైనింగ్ క్లాత్ కిందకి పైకి అవ్వకుండా చాలా నీట్గా పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. ఇలా స్టిచ్చింగ్ చేసుకుంటూ వచ్చేయాలి. ఇలా చేసిన తర్వాత మొత్తం లైనింగ్ క్లాత్ అంతటిని కూడా చుట్టూ ఒక స్టిచ్ వేసుకుంటూ వచ్చేయాలి. ఇలా మొత్తం అంతా కూడా నీట్గా స్టిచ్చింగ్ చేసుకుంటూ వచ్చేయాలి. ఇలా స్టిచ్చింగ్ చేసిన తర్వాత ఇప్పుడు ఆ పై వైపున ఏదైతే ఎక్స్ట్రా క్లాత్ ఉన్నదో దాన్ని అంతా కటింగ్ చేసుకోవాలి. ఇక్కడైతే నాకు కొంచెం క్లాతే ఉంది, కానీ మనం కొంచెం ఎక్స్ట్రా క్లాత్ కటింగ్ చేసుకుంటే సైడ్లు జాయింట్ చేయడానికి సరిపోతుంది. నాకైతే ఇక్కడ సరిపోలేదులేండి జాయింట్ చేయడానికి, ఎందుకంటే బ్లౌజ్ పీసు కరెక్ట్గానే ఉంది, కాకపోతే ఇది కొంచెం పెద్ద సైజ్ బ్లౌజ్ అవ్వడం వల్ల క్లాత్ అన్నది మనకి అంతగా మిగలలేదు. సో ఇవి ఉన్న క్లాత్లోనే నేను ఇక్కడ అడ్జస్ట్ చేసి జాయింట్ చేసి స్టిచ్చింగ్ అన్నది చేస్తున్నాను అనమాట. ఇలా ఒక టాప్ స్టిచ్ వేసుకొని మళ్ళీ మనం జాయింట్ చేసాం కదా, దానికి కూడా లైనింగ్ క్లాత్ అన్నది అటాచ్ చేసుకోవాలి.
ఇప్పుడు ఒకవైపు అయితే జాయింట్ చేసాం కదా, రెండో సైడ్ కూడా అదే విధంగా మనం ఒరిజినల్ క్లాత్ అన్నది జాయింట్ చేయవలసి ఉంటుంది. సో ఇక్కడ నేను క్లాత్ అన్నది చెక్ చేసుకొని జాయింట్ చేసుకుంటున్నాను, సరిపోతుందో లేదో అనేసి. సో ఫస్ట్ అయితే ఇది జాయింట్ చేస్తాను, సరిపోతే అప్పుడు మళ్ళీ చిన్న పీస్ అన్నది అటాచ్ చేస్తాను. నేను ఆల్రెడీ చెప్పాను కదా, ఇక్కడ క్లాత్ అయితే నాకు సరిపో సరిపడలేదు అనేసి. సో ఉన్న క్లాత్లోనే అలా అడ్జస్ట్ చేసి కుడుతున్నాను. ఇలా ఇటువైపు కూడా ఒక స్టిచ్ అన్నది వేసుకుంటూ వచ్చేయాలి. ఇలా స్టిచ్ వేసిన తర్వాత ఇప్పుడు చూడండి, ఒరిజినల్ క్లాత్ మీద ఇటు సైడ్ అయితే స్టిచ్ వేయలేదు కదా మనం, అటు కూడా వేసిన తర్వాత ఒరిజినల్ క్లాత్ ఏదైతే ఎక్స్ట్రా ఉందో దాన్ని కటింగ్ అన్నది చేసాను. ఇలా కట్ చేసిన తర్వాత నాకైతే ఇంకా సైడ్న చిన్న జాయింట్ అన్నది పడుతుంది. సో అందుకోసమే మళ్ళీ జాయింట్ చేస్తున్నాను. ఇలా జాయింట్ చేసుకున్న తర్వాత మనకి హ్యాండ్ అనేది పర్ఫెక్ట్గా స్టిచ్చింగ్ చేయడానికి సరిపడినట్టే. కొన్ని కొన్ని బ్లౌజులకి అయితే ఇలాగే జాయింట్స్ పడుతూనే ఉంటాయి ఫ్రెండ్స్. మనం ఓపిక్గా కుట్టుకోవాలి. మెయిన్ ఏంటంటే ఇంట్రెస్ట్ ఉంటే ఆటోమేటిక్గా వస్తుందన్నమాట. సో ఇలా మనం పెట్టి స్టిచ్చింగ్ చేసుకుంటూ వచ్చేయాలి. ఇప్పుడు ఒరిజినల్ క్లాత్ ఏదైతే ఎక్స్ట్రా ఉందో దాన్ని అంతటినీ కూడా నీట్గా కటింగ్ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు నేను ఈ హ్యాండ్ ఏ విధంగా అయితే జాయింట్ చేశానో సేమ్ అదే విధంగా మీరు రెండో హ్యాండ్ అన్నది జాయింట్ చేసుకోవాలి. సో నేను ఇక్కడైతే రెండో హ్యాండ్ అన్నది చూపించట్లేదు. కాకపోతే ఏంటంటే ఇప్పుడు ఒక హ్యాండ్ జాయింట్ చేసిన తర్వాత మనం స్టిచ్చింగ్ చేసిన తర్వాత ఎలా అయితే ఉంటుందో చూడండి. ఇక్కడ నేను ఫోల్డ్ చేశాను కదా, ఆ విధంగా ఫోల్డ్ చేసి మనకి సైడ్ నా కట్స్ అన్నవి అంటే సైడ్న కుడతాం కదా, ఆ కుట్టు అన్నది ఎక్కడికి వస్తుందో అక్కడి వరకు కూడా రెండు ఈక్వల్గా ఉన్నట్లుగా చూసుకోవాలి. కింద పీసు పై పీసు మనం ఎక్కడైతే ఖర్చుల కోసం మార్కింగ్ చేసాం కదా ఫస్ట్ మార్కింగ్, ఆ మార్కింగ్ దగ్గర రెండు కూడా ఒక్కలాగే ఉన్నట్లుగా చూసుకోవాలి. ఇప్పటి వరకు మనం ఒరిజినల్ క్లాత్కి లైనింగ్ క్లాత్ అన్నది ఎలా అటాచ్ చేయాలో చూసాం కదా. ఇప్పుడు హ్యాండ్ ఏ విధంగా జాయింట్ చేసుకోవాలో చూద్దాం. ఫస్ట్ అయితే మిడిల్లో టక్ ఉంటుంది కదా, అక్కడ నుండి కూడా మనం హ్యాండ్ స్టిచ్చింగ్ చేయడం అయితే స్టార్ట్ చేయాలి. అక్కడ నుండి స్టార్ట్ చేసినప్పుడు ఒక వైపుగా మనం ఫస్ట్ పూర్తిగా స్టిచ్చింగ్ అన్నది కంప్లీట్ చేసుకుంటూ వచ్చేయాలి. ఇప్పుడు మళ్ళీ రివర్స్ తిప్పి అదే కుట్టు మీదుగా రెండో కుట్టు అన్నది వేసుకుంటూ వచ్చేయాలి. ఇప్పుడు ఇంకో వైపును కూడా అంతే. ఇది యాక్చువల్గా నిన్న అయితే నేను ఫ్యాబ్రిక్ గ్లోతో అంటించాను ఈ బ్లౌజ్ని. సో ఈ బ్లౌజ్ ఫ్యాబ్రిక్ గ్లోతో అంటించాను కాబట్టి నాకు ఇక్కడ చిన్న మచ్చల్లా అయితే కనబడుతున్నాయి. సో ఆ డాట్స్ మచ్చలు ఏంటంటే మనం స్టిచ్చింగ్ చేస్తాం కదా, ఆ లోపలికి వెళ్ళిపోతాయి. అది కాకుండా ఇక్కడ ఈ కస్టమర్ అయితే బ్లౌజ్ అంతా ప్లెయిన్గా ఉంది, లేస్ ఏదైనా వేయమన్నారనమాట. లేస్ వేసేటప్పుడు కూడా అది కవర్ అవుతుంది. ఈ రోజు అయితే లేస్ వేయను ఇంకా, ఎందుకంటే లేస్ నా దగ్గర లేదు, బయటకు వెళ్ళి కొని తేవాలి.
సో తెచ్చిన తర్వాత బ్లౌ లేస్తోని బ్లౌజ్ని ఏ విధంగా డిజైన్ చేస్తానో మీ అందరికీ కూడా డెఫినెట్గా షేర్ చేస్తాను. చాలామంది మోడల్స్ పెట్టమంటూ ఉంటారు. సో అలాంటప్పుడు మనం లేస్ యూజ్ చేసి కూడా చాలా మోడల్స్ అన్నవి పెట్టుకోవచ్చు. సో ఇప్పుడు నువ్వు హ్యాండ్ కూడా జాయింట్ చేయడం అయిన తర్వాత ఇప్పుడు సైడ్ జాయింట్ అయితే చేసేస్తున్నాను. సైడ్ జాయింట్ చేసేటప్పుడు ఎప్పుడైతే మనకి పెద్ద పెద్ద బ్లౌజ్ అవనివ్వండి, చిన్న బ్లౌజ్ అవనివ్వండి, ఏదైనా సరే ఇలా పర్ఫెక్ట్గా మనకి స్ట్రైట్గా కానీ ఎప్పుడైతే స్టిచ్చెస్ వచ్చాయో అప్పుడు బ్లౌజ్ మనకి పర్ఫెక్ట్గా సెట్ అయిపోతుంది. ఇంకా తిరిగే లేదనమాట బ్లౌజ్కి. చూడండి, ఇక్కడ నాకు స్టిచ్చెస్ అన్నవి స్ట్రైట్గా వచ్చేసాయి. అదేవిధంగా నేను ఇది మనం కస్టమర్ మనకి ఇచ్చిన బ్లౌజ్ ఏంటంటే ప్లెయిన్ బ్లౌజు, నేను స్టిచ్చింగ్ చేసింది లైనింగ్ బ్లౌజ్ కాబట్టి నేను ఒక పావు ఇంచు లూజ్ ఉంచాను అనమాట. నేను మెయిన్గా ఫేస్ చేసే ప్రాబ్లం ఏంటంటే కస్టమర్ నాకు ప్లెయిన్ బ్లౌజ్ ఇచ్చేటప్పుడు లైనింగ్ బ్లౌజ్ స్టిచ్ చేశాను అనుకోండి, అప్పుడు టైట్ అవుతుంది అనేసి వస్తూ ఉంటారు రిటర్న్. అందుకోసమనే ముందుగే ముందే మనం లూజ్ పెడితే మనకి ఎలాంటి ప్రాబ్లం అన్నది ఉండదు. అంటే మరీ ఎక్కువ కాదు, ఒక పావు ఇంచు లూజ్ పెట్టాలి. మరీ ఎక్కువ లూజ్ పెడితే లూజ్ అయిపోతుంది అనమాట. మనం చూసుకొని కస్టమర్ కస్టమర్ చెప్పిన దాన్ని బట్టి మనం అడ్జస్ట్ చేసి కుట్టవలసి ఉంటుంది. సో ఇక్కడ ఏంటంటే నాకు ఇక్కడ స్టిచ్చెస్ అన్నవి కరెక్ట్గా వచ్చేసాయి. నేను ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని అయితే కటింగ్ చేస్తున్నాను. సేమ్ ఇప్పుడు అదే విధంగా రెండో సైడ్ నా జాయింట్ కూడా చేస్తాను. చాలా పర్ఫెక్ట్గా వచ్చేసింది ఫ్రెండ్స్, ఎక్కడ కూడా అటు ఇటు కాకుండా చాలా నీట్గా వచ్చేసింది. సేమ్ అదే విధంగా ఇక్కడ చూడండి, హ్యాండ్ లూజ్ అన్నది సెవెన్ ఇంచెస్ దగ్గర ఒక మార్కింగ్ చేశాను. ఇలా ఇక్కడ రఫ్ చేసి ఇప్పుడు హ్యాండ్ లూజ్ అయితే నైన్ ఇంచెస్ అన్నది తీసుకుంటున్నాను. ఆర్మ్ లూజ్ ఇక్కడ నైన్ ఇంచెస్ దగ్గరికి కరెక్ట్గా నాకు వచ్చేసింది. ఇలా రెండు కూడా ఒకదాని మీద ఒకటి పెట్టి స్టిచ్ వేసుకుంటూ వచ్చేయాలి. ఇక్కడ స్టిచ్ వేసిన తర్వాత నేను కిందన ఆల్రెడీ మార్కింగ్ చేశాను. ఆ మార్కింగ్ మీదుగా కింద వరకు కూడా స్ట్రైట్గా వస్తుంది. చూసారా, స్టిచ్ అన్నది చాలా కరెక్ట్గా వచ్చేస్తుంది స్ట్రైట్గా స్టిచ్ అన్నది. సో కిందన ఎప్పుడు కూడా మనం కొంచెం రఫ్ చేసుకోవాల్సి ఉంటుంది. మళ్ళీ రఫ్ చేసి ఇంకో స్టిచ్ వేసుకోవాలి. ఇలా మూడు స్టిచ్లు వేసుకుంటే సరిపోతుంది. ఇలా స్టిచ్ చేసిన తర్వాత ఇప్పుడు మనం మూడు స్టిచ్లు వేసుకోవాలి. ఇలా కిందకు వచ్చేసరికి కొంచెం రఫ్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఎక్స్ట్రా థ్రెడ్ ఏదైతే ఉందో దాన్ని కటింగ్ చేసుకోవాలి. కటింగ్ చేసిన తర్వాత ఇప్పుడు చూడండి, స్టార్టింగ్లో అయితే కొంచెం స్టిచ్ బాగా రాలేదని మళ్ళీ వేస్తున్నాను అనమాట. ఇలా వేసిన తర్వాత ఇక్కడ థ్రెడ్ అన్నది నీట్గా కటింగ్ చేసుకుంటున్నాను. ఇప్పుడు ఎక్స్ట్రా క్లాత్ ఏదైతే ఉందో అదంతా కూడా ఈక్వల్గా వచ్చినట్లుగా కటింగ్ చేసుకుంటున్నాను. ఇలా మొత్తం అంతా కూడా ఈక్వల్గా కటింగ్ చేసుకోవాలి. ఇలా కటింగ్ చేసిన తర్వాత ఇప్పుడు ఆ చివరన ఒక కుట్టు వేసుకున్నామంటే చాలా నీట్ ఫినిషింగ్ వస్తుంది. అందరి దగ్గర ఓవర్లాక్ మిషన్ ఉండదు కాబట్టి మనం లాస్ట్లో కుట్టినప్పుడు కుట్టేసిన బ్లౌజ్ అంతా ఫినిష్ అయిపోయిన తర్వాత లాస్ట్లో కుట్టు వేసామనుకోండి, బ్లౌజ్ నీట్ ఫినిషింగ్గా ఉంటుంది, చాలా మంచి లుక్ అయితే వస్తుంది అన్నమాట. ఇది ఫ్రెండ్స్ మొత్తానికి ఈరోజు ఈ వీడియో ఇలా ఉంది. ఇప్పుడు బ్లౌజ్ అంతా కూడా ఓపెన్ చేసి మీకు చూపిస్తాను, స్టిచ్చింగ్ అదంతా ఎలా వచ్చిందో ఏంటో మీరు కూడా చూడాలి కదా. సో ఒకసారి మొత్తం అంతా కూడా ఓపెన్ చేసి మీకు ఎలా వచ్చిందో ఏంటో అవన్నీ చూపిస్తాను. ఇప్పుడు ఇటు సైడ్ కూడా ఒక స్టిచ్ అన్నది వేసేస్తున్నాను ఫస్ట్ అయితే. సో అయిపోయింది. ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని అయితే కటింగ్ చేసేస్తున్నాను. ఇక్కడ కిందన అయితే హెమ్మింగ్ చేయాల్సి ఉంటుంది. ఇగోండి చూడండి, ఇక్కడ నుండి కొలిచానా, నేను పావు ఇంచు ఎక్స్ట్రా పెట్టాను కాబట్టి ఆ లూజ్ మాత్రమే ఉంది. చూసారు కదా, చాలా పర్ఫెక్ట్గా సెట్ అయిపోద్ది. సైజ్ అంతా చాలా కరెక్ట్గా ఉంది. ఇక్కడ షేప్ కూడా చాలా బాగా వచ్చింది. అంతే ఫ్రెండ్స్, వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మరిన్ని ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. Thank you for watching. Bye.